Welcome to Mega nine T V. Y C P రాక్షస పాలనలో తీవ్ర వేధింపులు ఎదుర్కొన్న కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం చౌడవరానికి చెందిన ఎర్రంశెట్టి సాయికృష్ణ మోకాళ్లపై వెళ్లి బెజవాడ దుర్గమ్మను దర్శించుకున్నాడు. ఈ నెల ఎనిమిదవ తేదీన మంత్రి లోకేష్ ను కలిసేలా అనుగ్రహించాలి అంటూ సాయికృష్ణ మోకాలిపై దుర్గగుడి మెట్లెక్కాడు. తన ఆకాంక్షలను ఎక్స్ ద్వారా తెలియచేయటంతో మంత్రి తక్షణమే స్పందించారు. ఇవాళ ఉండవల్లి నివాసంలో సాయికృష్ణను పిలిపించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. వైసీపీ పాలనలో అప్పటి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, పిల్లి సుభాష్ చంద్రబోస్ దమనకాండపై ప్లకార్డుల ద్వారా శాంతియుతంగా నిరసన గలం వినిపించారు. ప్రజా సమస్యలపై కరపత్రాలు పంచారు. దీంతో వైసీపీ ప్రభుత్వం అతడి ఇంటికి విద్యుత్ సరఫరాను నిలిపివేసి తీవ్రంగా వేధించింది. సాయికృష్ణ ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాడు. దీంతో కూటమి ప్రభుత్వం కొలువుదీరాక లోకేష్ ను కలవటంతో ఆయన అభినందించారు.
నమస్తే సార్, నా పేరు ఎర్రంశెట్టి సాయికృష్ణ. నేను లోకేష్ గారిని కలవడానికి కోసం దుర్గమ్మ తల్లి గుడి దగ్గర మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తే లోకేష్ సార్ అది ట్విట్టర్లో చూసి నా వెంటనే స్పందించి ట్విట్టర్లో నన్ను కలుస్తానని చెప్పారు సార్. గత ప్రభుత్వంలో వైసీపీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి వేధింపుల వల్ల నా ఉద్యోగం కోల్పోయాను, ఉపాధి కోల్పోయానని చెప్పి నారా లోకేష్ గారికి సవినయంగా వివరించుకున్నాను సార్. నా సమస్య అంతా సారు చూసి పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇచ్చారు.